ఈ మధ్య కాలం కసింకోట ప్రాంతంలో జరిగినటువంటి hijra దీపు యొక్క మరణంపై విశాఖ hijra సంఘాలు దీపు ఆత్మశాంతి చేకూరాలని కొవ్వొత్తులతో బీచ్ రోడ్డు నిరసన చేసి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే దీపు మరణానికి కారకుడైన నిందితుడిని ఎన్కౌంటర్ అయినా చేయాలి లేదా మరణశిక్ష అయినా వేయాలి అంటూ hijra సంఘ నాయకులు కోరటంపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ రెడ్డి తెలియజేస్తారు.
అనకాపల్లి జిల్లాలోనే ఏదైతే దీపు దీపు అలియాస్ దీపు దీప అతి అతి కిరాతకంగా అతి ఘోరంగా హత్య చేశారు. అయితే దానికి నిరసనగా అనకాపల్లిలోనే అయితే అనకాపల్లిలో కాదు యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా అయితే ఇది ఇజ్రాయల్ అందరూ అయితే నిరసన చేసిన కార్యక్రమం కనిపిస్తుంది. ఈరోజు Visakha R K beach Kalima temple నుంచి ఏదైతే వైఎంసీ వరకు క్యాండిల్ ర్యాలీతో ఆమెకి శాంతి ఆత్మకు శాంతి కలగాలంటూ వాళ్ళు నిరసన చేసిన కార్యక్రమం కనిపిస్తుంది. ప్రస్తుతం వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడం. దీపాకి అసలు ఏ విధంగా న్యాయం జరగాలి, అసలు ఏం జరిగింది?
దీపాకి జరిగింది చాలా అన్యాయం. ఆమెకు కావాల్సిన న్యాయం మాలాంటి ఆమెకు ఒకదానికే కాదు, ఇంతమంది హిజ్రాలు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో అంతమంది హిజ్రాలకు కూడా న్యాయం ఒకటే కోరుతున్నారు. అయితే అతనికి ఎన్కౌ ఎన్కౌంటర్ చేయాలి, లేకపోతే అతనికి ఉరిశిక్ష పడాలండి. రెండోసారి మా దగ్గరికి ఒక అబ్బాయి వచ్చి మమ్మల్ని మోసం చేసి వెళ్ళాలంటే ఇది సరైన మందు అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా మంది హిజ్రాలు ఇలాగే కనుమరుగైపోయారు. అబ్బాయిలు చంపేసి వాళ్ళంతా వాళ్ళు ఉరేసుకున్నారని చాలా ఎన్నో బ్లేమ్గా చాలా మందిని నమ్మేసాం మేము. ఇక మీద అలాంటి నమ్మకాలు మేము నమ్మదలుచుకోవట్లేదు. మాకు ఇప్పుడుండే ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో ఆ యొక్క ప్రభుత్వం మాకు జస్టిస్, మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీడియా సహోదరులందరూ కూడా ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా hijra ప్రతి ఒక్కరు కూడా రియాక్షన్ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ర్యాలీ అయితే చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ ముద్దాయి ఏమయ్యాడు అనేది ఎవరికి ఏం చెప్పట్లేదు. ఆడికి డెఫినెట్లీగా ఉరి శిక్షణ పడాలి, ఎన్కౌంటర్ అయినా జరగాలి. మాలాంటి హిజ్రాలు ఇప్పుడు మేము అయిపోయాం కాబట్టి సరిపోయింది. రేపు పొద్దున్న మా ప్లేస్లో ఇంకొక అమ్మాయి జరగవచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఎవరమైనా మనుషులమే కాబట్టి మమ్మల్ని మనుషులుగా గుర్తించి దీనిపై ఈ కేసు పైన యాక్షన్ తీసుకుంటారని, సరైన చర్యలు తీసుకుంటారని ప్రభుత్వాన్ని మేము ప్రార్థిస్తున్నాం. ఎంతమంది హిజ్రాలు మేము మిమ్మల్ని అడుక్కుంటున్నామండి. నిజంగా హిజ్రాలకు న్యాయం చేయండి. ఇంకా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మమ్మల్ని అందరిని కూడా ఆదుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
అయితే దీపాకి జరిగిన అన్యాయం అయితే ఏ విధంగా ఉంది? గతంలో కూడా ఇలాగ ఇజ్రాయెల్ హత్య అనేది జరిగాయన్నారు, అది ఏది మీకు ఎవరికైనా తెలుసా చెప్పండి.
అనకాపల్లి జిల్లాలో నా నాలుగు జరిగాయి హిజ్రాల పైన, అవి కనుమరుగైపోయాయి. కాకపోతే దీపు అనే హిజ్రాని అతి కిరాతకంగా తను ప్రేమించానని చెప్పి తీసుకెళ్ళి మరి murder చేసి ముక్కలు ముక్కలు కోసి కాలువలో వేస్తాడు తను బన్నీ. చాలా మాకు చాలా అన్యాయం చేస్తాడు తను. మాకు మాత్రం అంత అతనికి శిక్ష పడాలి, మాకు న్యాయం జరగాలి. చాలా మంది ట్రాన్స్జెండర్స్ మంచి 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 దగ్గరలో చాలా మంది ట్రాన్స్ చచ్చిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. నెక్స్ట్ భర్తలు భర మాతో ఉండి అతి కిరాతకంగా చెప్పాడు కాబట్టి అతనికి యావజ్జీవ కారాగార శిక్ష కానీ, లేదంటే ఎన్కౌంటర్ కానీ, లేదంటే ఉరి కానీ తీయాలి. మాకు తగిన న్యాయం జరగాలి.
జరగాలి.
ప్రభుత్వాలకి, మీడియా సోదరులకి అందరికీ మేము ఇదే కోరుకుంటాం, మాకు తగిన న్యాయం జరగాలి.
అయితే బన్నీ ఉన్నాడో ఇలాంటి బన్నీలు ఈరోజు వీడు కాకపోతే ఇంకోటి పుట్టుకొస్తాడు. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరిగే వరకు మేము పూర్తి చేస్తాం. మేము ఎవరిని అన్యాయం చేయలేదు, మా కుటుంబాలకి దూరం అయ్యాము. అలాగే అలాగే ప్రేమకి ప్రేమించడం కూడా మాకు ఇది అన్యాయం. మేము ప్రేమించడం మేము మనుషులు కాదా? మాకు మనసు ఉంటుంది. అలాగే మా నమ్మించి ఇంత గొంతు కోస్తుంది. ఇలాంటి వ్యక్తిని అతి కిరాతకంగా గవర్నమెంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇజ్రాయెల్ వైపు ఒక ఒక దృష్టికి తీసుకొచ్చి ఇలాంటి హత్యలు ఏమాత్రం జరగకుండా అది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు, నెక్స్ట్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ అందరూ కలిసి కట్టి న్యాయం చేసి ఆ బన్నీకి అతిగా ఆ ఉరిశిక్ష కానీ అయితే ఎన్కౌంటర్ కానీ చేయాలని పరిస్థితి కోరుకున్నారు ఇజ్రాయెల్. ఏదైనప్పటికీ ఇది ఏమి రాజ్యాంగంలో జరిగే పరిస్థితులు లేకపోతే కనీసం యావజ్జీవనం కఠిన శిక్ష అయినా ఇవ్వాలని, అలాగైనా మాకు కొద్దిగా మనశ్శాంతి కలుగుతుంది, మా ఇజ్రాయెల్కి కూడా కొద్దిగా భద్రత కలిగించాలని చెప్పి నిరసన కోరుతున్నాం. మరిన్ని వార్తా విషయాలు ఎస్వీఎన్ న్యూస్ లో కెమెరామెన్ కుమార్తో ఈశ్వర్ రెడ్డి, ఎస్వీఎన్ న్యూస్, వైజాగ్.